అండి welcome to my channel NaagoorbabuTechnoVlogs. ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఏమిటంటేనండి, కర్ణాటక శాస్త్రీయ సంగీతం ఫ్లూట్ కానివ్వండి, కీబోర్డ్ కానివ్వండి, గాత్రం కానివ్వండి, ఏదైనా కానివ్వండి ఒకటేనండి, సిద్ధాంతం ఒకటేను. కాదంటే స్వరస్థానాలుగా విశ్లేషించారు. అది ఎలాగనేది అదైతే పదహారు స్వరస్థానాల విశ్లేషణ అయితే మనం మామూలుగానైతే దాన్ని అవసరం లేదండి. అది ఇప్పుడంతా ట్వెల్వ్ మీదే బేస్ అయిపోయి ఎవ్రీ సాంగ్ ట్వెల్వ్ మీదే ఉంటుంది. అట్లాగే తాళ వివరణలు ఆ దాని గురించి కూడా నేను మీకు వివరిస్తాను మరొక వీడియోలో. పదహారు స్వర పన్నెండు స్వరస్థానాలు మీకు ఒక పట్టికలో నేను అంతకుముందు గీసి చూపించాను నేను ఓన్గా. ఇది కూడా నేను ఓన్గా గీసిందేనండి. ఇది ఎటువంటి వేరే వేరే వీడియోలో చూసి ఎవరిది కూడా నేను కాపీ చేసింది కాదు. ఇది నా ఓన్ కంటెంట్. ఇది నా ఓన్ నేను నేర్చుకున్న ఈ శాస్త్రీయ సంగీతం ఏదైతే ఉందో దాన్ని నేను రిప్రజె ప్రజెంట్ చేయాలనుకుంటున్నానండి. దీంట్లో పన్నెండు స్వరాల్లో నుంచి పదహారుని ఎలా అయితే ఫామ్ పదహారు స్వరాలు పదహారు స్వరస్థానాలు ఎలా ఫామ్ అయ్యాయి, పన్నెండు శృతులు అంటున్నాం కదా, వీటిలోంచి ఈ యొక్క పదహారు శృతులు అయితే లేవండి. శృతులేమో పన్నెండే ఉంటాయి, స్కేల్స్ పన్నెండే ఉంటాయి, కానీ స్వరస్థానాలు మాత్రం పదహారు అంటారు వాటిని. అట్లాగే ఆ పదహారు స్వరస్థానాలు ఏ విధంగా వచ్చింది నేను మీకు ఇప్పుడు చూపించ చూపిస్తాను చూడండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ వీడియో అయితే చివరి దాకా అయితే చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకు తెలియని వాళ్ళకి అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే వీడియో చివరి దాకా చూస్తేనే మీకు క్షుణ్ణంగా అర్థమవుతుందండి. తర్వాత మీరు మీరు ఇచ్చే సపోర్టు సబ్స్క్రైబ్ నాకు ఎంతో అన్ని హ్యాండ్స్. ఒక ఫ్రెండ్ ఒక మిత్రుడు వచ్చేసి అన్నగారు మీరు ఏడు అంటాం, వెస్ట్రన్ మ్యూజిక్లో బి అంటామండి, ఏడు అంటాం. ఏడు శృతిలో వచ్చేసి సినిమా పాటలు అన్నింటినీ పెట్టమని చెప్పారు. సినిమా పాటలు నేనైతే ప్రస్తుతానికి వాయించి చూపించట్లేదండి, ఎందుకంటేనండి సినిమా పాటలు వాయిస్తే ఈ యొక్క కాపీరైట్ అనే క్లెయిమ్ ఒకటి వేస్తారు, వేసేది ఉంది. అది నేను తెలుసుకొని దానికి వేరే ఛానల్ని క్రియేట్ చేసి అందులో అయితే పెడతానండి. ప్రతి సాంగు ఏ ఒక్కొక్క శృతిలో ఒకటిలో రెండులో వాటిలో ఒక్కొక్క శృతిలో ఏ ఏ సాంగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా తెలియజేస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు మరెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. ఈ సిక్స్టీన్ ఈ సిక్స్టీన్ స్వరాస్ గురించి తెలుసుకుందాం. స్వ శృతులేమో పన్నెండే ఉంటాయండి, వాటిని పదహారు శృతులు అని కూడా అభివర్ణిస్తారు. కానీ యాక్చువల్గా అయితే పన్నెండు పదహారు స్వరస్థానాలు ఎలా వచ్చినాయి ఇప్పుడు చూసారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ నేను ఈ బోర్డు మీద రాసి పెట్టుకున్నానండి, ఓన్గా నేనే ఈ మార్కర్ తోటి శుద్ధంగా రాశాను. ఇది ఎలాంటి కాపీడ్ కాదు, ఇది నేను నేర్చుకున్న సంగీతాన్ని ఈ విధంగా రిప్రజెంట్ చేయాలనుకొని రాశాను. చూసారా ఈ బోర్డు అయితే ఇప్పుడు దగ్గరగా బోర్డుకి దగ్గరగా చూపించు, దగ్గరగా అది నా చేతితో చూపిస్తాను కాబట్టి. ఇప్పుడు సో కాబట్టి స్వరస్థానాలు వచ్చేసి ఈ పన్నెండు అయినాయి. షడ్జం, శుద్ధ రిషభం లెక్కేసుకోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. మరి పదహారు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇక్కడ ఇక్కడ చూసారా, ఇది చూపించామా, ఇటువైపు చూపించు, ఇటువైపు చూపించారా. ఇప్పుడు ఇక్కడ చతుర్శృతి రిషభం, సో ఇక్కడ శుద్ధ గాంధారం అని ఒకటి వచ్చింది, షట్రుతి షట్శృతి రిషభం షట్రుతి రిషభం అని ఒకటి వచ్చింది. మళ్ళీ ఇక్కడ దాటు శుద్ధ నిషాదం అని ఒకటి వచ్చింది, షట్శృతి నిషాదం షట్శృతి దైవతం అనేటటువంటి ఒక స్వరం ఒకటి వచ్చిందండి. సో అప్పుడు పన్నెండును అంతకుముందు ఈ నాలుగు నాలుగు స్వ స్వరస్థానాలు కలిపి పన్నెండు ప్లస్ ఇక్కడ రాశాను చూడండి, వాడుకలో పన్నెండు స్వరస్థానాలు ప్లస్ నాలుగు స్వరస్థానాలు. సో పన్నెండు ఒక నాలుగు పదహారు అయినాయి. ఎలా అంటే చూడండి, ఇంకొంచెం డీటెయిల్గా చెప్పుకుందాం దీన్ని. ఇప్పుడు మనం సా షడ్జమం రీ వన్, ఇప్పుడు దీన్ని మనం శుద్ధ రిషభం రీ వన్ అంటున్నాం. అట్లాగే చతు చతుశ్రుత రిషభం రీ టూ అంటున్నాం. దీన్నే మనం శుద్ధ గాంధారం గా వన్గా కూడా పిలుస్తాం. పదహారు శృతుల పదహారు శృతుల లెక్క ప్రకారం, పదహారు స్వరస్థానాల లెక్క ప్రకారం దీన్ని గా వన్గా పిలుస్తాం. అట్లాగే సాధారణ గాంధారాన్ని మనం వచ్చేసి ఇక్కడ ఏమని పిలుస్తాం, గా వన్ అంటాం. ఇక్కడ పదహారు స్వరస్థానాల ప్రకారం దీన్ని రీ త్రీ షట్కృతి రిషభం, ఇక్కడ గా టూ అని కూడా అంటాం. సో దీన్ని రీ త్రీ అంటాం, గా టూ అని కూడా అంటాం, షట్ శృతి ఋషభం అని పిలుస్తాం. అట్లాగే అంతర్గాంధారం యాజ్ యూజువల్, దీన్ని వచ్చేసి ఇప్పుడు గా టూ అంటాం కదా, మామూలుగా పన్నెండు స్వరస్థానాల లెక్క ప్రకారం అయితే గా టూ అంటాం, పదహారు స్వరస్థానాల లెక్క ప్రకారం అయితే గా త్రీ అంటాం. సో శుద్ధ మధ్యమం యాజ్ యూజువల్ అది మారదు, స్థిరంగా ఉంటుంది. ప్రతి మధ్యమం మారదు, పంచమం కూడా ఇది స్టేబుల్గా ఉంటుంది, ఇది కాన్స్టెంట్, ఇదేం మారదు. ఎక్కడి నుంచి మళ్ళా తేడా ఉంటుంది చూడండి. శుద్ధ దైవతం దా వన్ కదా, తర్వాత దాటు చతుశ్రుతి దైవతం, దేని ప్రకారం దాటు, పన్నెండు స్వరస్థానాల ప్రకారం అయితే దాటు. ఇంగ్లీష్లో వచ్చేసి వెస్టర్న్ మ్యూజిక్ ప్రకారం ఏ, ఈ ఈ మన కర్ణాటక పదహారు స్వరస్థానాల ప్రకారం చతుశ్రుతి దైవతం దాటు అంటాం దీన్ని. దాన్నే పదహారు స్వరస్థానాల ప్రకారం శుద్ధ నిషాదం అనే స్వరంతో నీ వన్గా పిలుస్తాం, దాన్ని నీ వన్గా పిలుస్తాం. తర్వాత వచ్చేసి ఇక్కడ పన్నెండు స్వరస్థానాల ప్రకారం నీ వన్ అంటే కైశిక నిషాదం ఏ షార్ప్ అంటాం. దాన్ని ఇక్కడ దాత్రి దాత్రిగా పిలుస్తాం. దాన్ని షట్కృతి షట్శృతి దైవతం అంటాం. ఇది నీటు, చూసారా ఫ్రెండ్స్, నీటు అని అంటాం. తర్వాత వచ్చి కాకల నిషాదం ఉంది, దీన్ని నీటు అంటాం. ఇక్కడ పన్నెండు పన్నెండు స్వరస్థానాల ప్రకారం నీటు అంటాం, పదహారు స్వరస్థానాల ప్రకారం నీ త్రీ అంటాం అన్నమాట దీన్ని. సో కాబట్టి దీన్ని నీ త్రీ అంటాం, కాకల నిషాదాన్ని. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, శుద్ధ రిషభాన్ని రీ వన్ అంటాం, చతుశ్రుత రిషభాన్ని రీ టూ అంటాం, అలాగే శుద్ధ గాంధారం గావన్ అని పిలుస్తాం, సాధారణ గాంధారాన్ని రీ త్రీ షట్ శృతి రిషభం అంటాం, ఇక్కడ ఘాటు అని అంటాం, అంతర్గాంధారాన్ని గాత్రి అంటాం. ఈ పదహారు స్వరస్థానాల పదహారు స్వరస్థానాల సాంప్రదాయం ప్రకారం అయితేనే దీన్ని పాటించాలి. పన్నెండు స్వరస్థానాల ప్రకారం అయితే అక్కర్లా, ఇది చాలు. రీ వన్ రీ టూ గా వన్ గా టూ మా వన్ మా టూ పా దా వన్ డా టూ నీ వన్ నీ టూ అంతవరకే. దీని ప్రకారం కనుకైతే మనకు అదనంగా నాలుగు స్వరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ అదనపు నాలుగు స్వరాలు స్వరస్థానాలు ఎక్కడి నుంచి వచ్చినాయండి? పన్నెండే కదా. అదనంగా ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇగో శుద్ధ గాంధారం ఒకటి వచ్చింది, షట్రుతి షట్ శృతి రిషభం వచ్చిందండి, శుద్ధ నిషాదం వచ్చింది, షట్శృతి దైవతం వచ్చింది. సో దీన్ని బట్టి పన్నెండు ప్లస్ నాలుగు పదహారు స్వరస్థానాలు అయ్యండి. వీటిని కీబోర్డు మీద నేను మీకు వాయించి కూడా ప్లే చేసి కూడా చూపిస్తాను మీకు శుద్ధంగా అర్థమయ్యేదానికి. చూసారు ఫ్రెండ్స్, ఇది పట్టిక సవివరంగా మీకైతే ఈ పట్టికలో మీకు అన్నీ అర్థమయ్యేటట్లుగా ఇక్కడ వచ్చేసి స్వరాలు రాసాము చూడండి. ఇక్కడ వచ్చేసి ఇంగ్లీష్లో వెస్టర్న్లో దాన్ని ఏమని పిలుస్తారో రాశాను. వాటిని తెలుగులోకి మార్చి తెలుగులో కూడా తెలుగు అక్షరాల్లో కూడా రాశాను దాన్ని. ఇక్కడ వాటిని మన శాస్త్రీయ సంగీతంలో వాటి పేర్లు వాటిని ఏమని పిలుస్తారు అవి కూడా రాశాను. వాటినే పదహారు స్వరస్థానాల ప్రకారం అయితే ఎలా పిలుస్తారు వాటిని అని వాటిని కూడా రాశాను. కొంతమంది అయితే సినిమా సాంగ్స్ అన్నీ దీంట్లోనే ఉంటామండి. కొంత కొన్ని సాంగ్స్ అయితే ఈ విధంగా కూడా ఈ లెక్క ప్రకారం పదహారు స్వరస్థానాలు ఈ విశ్లేషణ ప్రకారం కూడా మనకు కొన్ని సాంగ్స్ అయితే ఉంటాయి. మనం నోటేషన్స్ గుర్తుపెట్టుకునేటప్పుడు ఈ బోర్డుని గుర్తుపెట్టుకోండి, మనకు చాలా ఇది ఉపయోగకరం అవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్ ఇటు తిప్పు. కాబట్టి ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో పదహారు స్వరస్థానాల గురించి వీడియో చేశాను. మరి మరిన్ని మరింత సమాచారం, మరిన్ని సినిమా సాంగ్స్ అవన్నీ ఫ్లూట్ మీద మరియు మీకు కీబోర్డు మీద కూడా నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి దాకా అయితే చూసినందుకు thank you అండి. Thank you so much. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్.